మనమందరము కూడా కొద్ది నిమిషాలు దేవుని ఆత్మను గురించి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాము. మనము బలలో చేయబోయే ముందు అందరం కూడా బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని ప్రభు బలలో చేవేసేటువంటి వారు ఉన్నాము. ప్రభు బలలో చేవేసేటువంటి మనము ఎలాగా ప్రభు బలలో చేవేస్తాం? మనము మన హృదయాలను పరిశీలించుకొని మనం దేవునికి ఇష్టంగా అవిధేయతగా కాకుండా విధేయతగా, అయోగ్యంగా కాకుండా యోగ్యంగా బలలో చేవేయాలి. కనుక మనం అయోగ్యంగా బలలో చేవేస్తే ఏమో అనేకులు బలహీనులను, రోగులను, అనేకులు మరణించున్నారని చెప్పేసి చెప్తున్నాం. అందుకని మనం మనమే శిక్షావిధి కొని తెచ్చుకోకుండా మనం మనం పరిశీలించుకున్నట్లయితే, పరీక్షించుకున్నట్లయితే శిక్షావిధికి కారణము కాకుండా పోతామని దేవుని వాక్యం ద్వారా కొరింథీయులకు రాసిన పత్రికలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనము ప్రతి ఒక్కరూ కూడా మనం మన హృదయాలను పరిశీలించుకొని ప్రభు యొక్క సన్నిధిలో దేవుని ఆత్మ ద్వారా మనం మనము శుద్ధీకరించుకుందాము గాక. ఆమేన్. చూద్దాము లూకా సువార్త. ఈ దినము మనం దేవుని వాక్యం ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించుటకై విడుదలను, గుడ్డివారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవచనము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుని మాటలు ఏమి చెప్తున్నాయంటే లూకా సువార్త నాలుగో అధ్యాయం, ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించుటకు. దేనికి ప్రభు ఆత్మ మన సువార్తను ప్రకటించుటకు, తర్వాత బీదలకు సువార్తను ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించాడు. చెరలో నన్ను చెరలో ఉన్న వారిని విడుదలను చేయడానికి, బంధకాల్లో ఉన్నటువంటి వారిని, పాపములో, చీకటిలో, అంధకారంలో జీవిస్తున్న వారికి విడుదల కలుగు చేయటం కొరకు దేవుడు మనల్ని ఆత్మతో అభిషేకించున్నాడు. తర్వాత గుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును ప్రభు నన్ను హిత ప్రభు హితవచనం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. మొట్టమొదటిగా మనం చూస్తే ప్రభు ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది. మనందరి మీద ప్రభు ఆత్మ ఉన్నది. ఆయన నమ్ముకున్న ప్రతి ఒక్కరిపైన ఆయన ఆత్మ ఉంది. ఎవరిలో ఉంది? ఎక్కడుంది? మన మీద ఉంది, మనలో ఉంది. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించావో అప్పుడే నీలోకి పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు.
వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ఎలా కనిపిస్తాడు నీకంటే, దేవుని వాక్యంలో ప్రార్థనలో ఎదుగుతూ ఉన్న కొలది, నీలో విశ్వాసం బలపడుతున్న కొలది, ఆ విశ్వాసం అనేది నీలో ఎదుగుతున్నప్పుడు ఆ విశ్వాసము ద్వారా ఒక నదిలాగా బయటికి పొంగి పొర్లి ప్రవహిస్తాడు. అది మనం చెప్పుకున్నాం కదా అంతకుముందు. వాని యొక్క కడుపులో నుండి జీవ జలపు నదులు పొంగి పొర్లి పారుతాయి అని చెప్పుకున్నాం. ఎక్కడి నుంచి? విశ్వసించు వాని యొక్క కడుపులో నుండి వస్తాయి అంట. హృదయంలో నుంచి, నీ కడుపులో నుంచి, నీ హృదయంలో నుంచి, నీలో నుంచే బయటకు వస్తుంది. అంటే నీలో ఎవరున్నారు ఇప్పుడు? పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు, మనందరిలో ఉన్నాడు. దేవుడు నమ్ముకున్న ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్ముడు మనలోనే ఉన్నాడు. మనలో నుంచి బయటికి రావాలి అంటే దేవుని వాక్యంలో నువ్వు ఎదుగుతున్న కొలది, విశ్వాసం బలపడుతున్న కొలది, నీ విశ్వాసము ద్వారా బయటికి ఆయన వ్యక్తీకరించబడతాడు. అన్య భాషల ద్వారా, ప్రవచనము ద్వారా, స్వస్థత ద్వారా, అద్భుతాల ద్వారా నీ సన్నిధి, ఆయన సన్నిధి విడుదల చేస్తూ ఉంటాడు. నీలో నుంచి ఆయన అభిషేకం ప్రవహిస్తూ ఉంటుంది. ఆయన నదుల్లాగా, ఒక్కొక్క నదిలాగా ఆయన ప్రవహిస్తూ ఉంటాడు. ఎప్పుడు చెప్పండి మీరు చూడండి, ఎప్పుడు నువ్వు విశ్వసించినప్పుడు, విశ్వాసం కలిగి ఉన్నప్పుడు. అందుకని ఇక్కడ మనం ఇందాక అంతకుముందు మాటను చెప్పుకున్నాము, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్తను ప్రకటించుట కొరకు. రోమీయులకు రాసినటువంటి పత్రిక మరొకసారి చదువుదాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి.
దేవుని ఆత్మ చేత ఎందరు
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
వారందరూ
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొంది ఉన్నారు.
మరలా దత్తపుత్ర ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని
ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము.
మనము దేవుని
మనము దేవుని పిల్లలమని ఆత్మ మనను తానే ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
ఆత్మ తాను
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము.
వారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిల్లలమైతే వారసులము, దేవుని తోడి వారసులము అంట. ఇక్కడ ఏమంటున్నాడంటే మనం చదువుకున్న మాట పద్నాలుగు వచనంలో, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉందురు, కుమార్తెలై ఉందురు.